అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. కొందరు వ్యాపారము అధికంగా పెడుతూ ఉంటారు. ఒకటికి నాలుగు వ్యాపారాలు పెడుతూ ఉంటారు. కానీ ఎన్ని వ్యాపారాలు పెట్టినప్పటికీ కూడా ఒక వ్యాపారం సజావుగా సాగుతుంది. ఆ వ్యాపారంలో వచ్చినటువంటి డబ్బును మరొక వ్యాపారంలో పెట్టడము, ఆ కారణంగా డబ్బు రొటేషన్గా అవుతుంది తప్ప నిలకడగా ఆదాయం అనేది చూడకపోవడము చూస్తూ ఉంటున్నాము. కాబట్టి వ్యాపారంలో సక్సెస్గా ఉండాలి, ముందుకు వ్యాపారము తీసుకొని వెళ్ళాలి. ఈ వ్యాపారంలో మనము ఏదైనా కానీ ఒక రూపాయి సంపాదించుకొని పిల్లలకు సరైనటువంటి నికర లాభాలు చూపించి వారికి ధన రూపేణా, వస్తు రూపేణా, వాహన రూపేణా సౌకర్యాలు అన్నీ కల్పించాలి అని కోరుకునేవారు ఎవరైనా కానీ మీరు వ్యాపారంలో నష్టం చూస్తున్నా లేదా ఒక వ్యాపారము, రెండు వ్యాపారాలు, మూడు చేస్తున్నప్పుడు ఒక వ్యాపారం నుంచి ఇంకొక వ్యాపారంలోకి డబ్బును మళ్ళిస్తూ ఆదాయం సరిగా కనపడపోయినా మీరు జన్మ జాతక చక్రాన్ని లేదా మీ పేరు బలాన్ని ఒకసారి పరిశీలింప చేయించుకోగలిగితే మీకు ఆ సమస్య ఎందుకు నడుస్తుంది, ఆ సమస్య దూరం అవడానికి ఏమి చేయాలి అని శాస్త్ర ప్రామాణికమైనటువంటి జ్యోతిష్యం ద్వారా మీకు ప్రతి ఒక్క సమస్యకు పరిష్కారం దొరకడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వ్యాపారంలో అధికంగా నష్టాలు చూస్తున్నాము అనుకునేవారు నందిగామ నందిగామ చుట్టుప్రక్కల ఉన్నటువంటి ప్రజలు ఎవరైనా కానీ మా యొక్క నెహ్రూ నగర్లో ఉన్నటువంటి జ్యోతిష్యాలయానికి నేరుగా రావచ్చు. లేదా దూర ప్రాంతాల్లో ఉన్నవారు, ఈ వీడియో చూస్తున్న వారు జాతక పరిశీలన కొరకు నందిగామ వరకు రాలేము అనుకుంటే మా యొక్క mobile number nine four nine four nine six two one nine టూని సంప్రదించి ఫోన్ ద్వారా కూడా మీ యొక్క సమస్యకు పరిష్కారం పొందగలరు.